Welcome to R T V. నేను ఈశ్వర్, నర్సీపట్నం. ఇప్పుడు మనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని ఆర్ఆర్ రెస్టారెంట్ దగ్గర ఉన్నాం. ఈ ఆర్ఆర్ రెస్టారెంట్లో మూడు విభాగాలుగా ఉంటాయి. R R grand, R R mandi, R R family restaurant ఉంటాయి. ఈవేళ ఆర్ఆర్ రెస్టారెంట్లో ఏ వంటకాలు తయారు చేస్తున్నారో ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం రండి. ఇప్పుడు మనం ఆర్ఆర్ రెస్టారెంట్ ఫ్యామిలీ రెస్టారెంట్లోకి వచ్చాం. ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ రెస్టారెంట్లో ఫ్యామిలీ కూర్చునే విధంగా ఎలా ఉన్నాయో. ఈ గోడల మీద మంచి మంచి బొమ్మలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ ఫ్యామిలీస్ అందరూ కూర్చొని భోజనాలు చేయడానికి మంచి ఆహ్లాదకరంగా ఉండడానికి ఇక్కడ ఎన్టీ రామారావు వాల్ పోస్ట్ ఉంది. ఈ ఆర్ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఓన్లీ ఫ్యామిలీసే కాకుండా స్టూడెంట్స్, అలాగే పార్టీ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కూర్చొని చక్కగా పార్టీ చేసుకొని భోజనం చేసి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బుద్ధుడు వాల్ పోస్టులు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా దిక్కుల ఇలాంటి అందమైనటువంటి వాల్ పోస్టులు చాలా ఉన్నాయి. ఒకసారి కిచెన్లోకి వెళ్దాం, ఏ వంటకాలు తయారు చేస్తున్నారో చూద్దాం రండి. tandoori chicken ఎలా తయారు చేస్తారో ఒకసారి మాస్టర్ గారిని అడిగి కనుక్కుందాం. మాస్టర్ గారు చెప్పండి, tandoori chicken ఏ విధంగా తయారు చేస్తారో, ఎంత టైం పడుతుంది?
We are making tandoori chicken. The first process, we are adding some ginger garlic paste, salt, red chili powder, cumin powder, jeera powder, lemon juice, little bit black salt. We are mixing together.
ఇది ఎంత టైం పడుతుంది ఇలా మిక్సీ చేసినందుకు?
After mixing first marination, uh, we are adding some fridge uh, after one hour for the for the best uh, taste. If you want to more more color, add some more red chili or Kashmiri mirch.
ఇంకా ఐటమ్స్ ఏమైనా వేయాలా?
Uh, yeah, first marination, uh, first marination is ready. Second marination is uh, ready. Either cut marination. We are adding some is tandoori chicken.
Tandoori chicken ready అయ్యిందండి. ఇప్పుడు ఈ పట్టీలో ఇప్పటి వరకు కూడా తందూరిని బొగ్గులో కాల్చారు. ఒకసారి చూడొచ్చు మనం, ఇది ఓన్లీ నిప్పుల మీదే తయారవుతుంది. ఒకసారి చూడొచ్చు, ఇందులో నిప్పుల మీద ఎలా కాలుతుందో ఒకసారి చూడొచ్చు మనం. tandoori తయారవుతుంది. ఒక పది నిమిషాలు ఆగితే tandoori ఎలా తయారవుతుందో మనం చూడొచ్చు.
నర్సీపట్నంలో మంచి పేరున్న రాజేష్ రెస్టారెంట్లో మనం tandoori chicken ఎలా తయారు చేశారో చూసాం. ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. ఒకసారి ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి కనుక్కుందాం. చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పుడు వస్తుంటారు, ఏంటి అసలు ఇక్కడ ఎలా ఉంటుంది చికెను?
రెగ్యులర్గా వస్తుంటామండి. వీక్లీ వన్స్ ఫ్యామిలీతో వస్తుంటాం. అయితే ఈరోజు tandoori chicken తినాలనిపించింది, ఇక్కడ ఫేమస్, అందుకే ఫ్రెండ్తో కలిపి వచ్చాం. సూపర్ ఎక్సలెంట్గా ఉంది, బాగుంది.
ఆర్ఆర్ రెస్టారెంట్కి రావాలంటేనే చాలా అభిమానపూర్వకంగా రావాలండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా వంటకాలు అద్భుతంగా ఉంటాయి. ఈ రోజు చేసిన tandoori chicken మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మేము వచ్చినప్పుడల్లా tandoori chicken తింటామండి.
నర్సీపట్నంకి చెందిన రాజేష్ అనే యువకుడు ఇక్కడ రాజేష్ రెస్టారెంట్ అని చెప్పి ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ప్రారంభించాడు. అది దినదినాభివృద్ధి చెందుతూ ఎలా అభివృద్ధిలో సాగుతుందో ఒకసారి కనుక్కుందాం. శేఖర్ గారు చెప్పండి, ఈ రాజేష్ రెస్టారెంట్ ఎలా స్టార్ట్ చేశారు, ఏంటి పరిస్థితి?
రాజేష్ అనే రెస్టారెంట్ రెండు వేల పద్దెనిమిదిలో మొదలైందండి. దాన్ని అలా దినదినాభివృద్ధి చెందుతూ రెండు వేల ఇరవై రెండులో గ్రాండ్ ప్లస్ మండి కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఫస్ట్ నుంచి ఏదైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామో ఇప్పటికీ అదే క్వాలిటీ మెయింటైన్ చేయడంతో ప్రజలందరూ ఆదరణ చూపిస్తున్నారు. ఇప్పటికైనా ఇప్పటికీ కూడా ప్రజలు ఆదరణ చూపిస్తారని కోరుతున్నాం.
ఎక్కువగా మీరు బయటికి ఆర్డర్స్ ఎక్కువ ఇస్తుంటారు, ఇక్కడ ఫ్యామిలీ గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుందని, స్టూడెంట్స్ ఎక్కువ వస్తుంటారని చెప్తుంటారు కదా, అసలు ఎలాగా ఇంతగా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు మీరు హోటల్?
అయితే వచ్చే స్టూడెంట్స్కి కానీ లేదంటే బర్త్డే పార్టీస్కి కానీ గ్రాండ్ ఓపెన్ చేసిన తర్వాత ప్రత్యేకంగా పార్టీ హాల్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా బర్త్డేలకి బయట పెళ్ళిళ్ళకి కానీ క్యాటరింగ్ సదుపాయం కూడా ఉంది. దీని ద్వారా చాలామంది క్యాటరింగ్లు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అలాగే బర్త్డే పార్టీస్ కానీ అన్నీ కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి.
ఆర్ఆర్ రెస్టారెంట్లో tandoori chicken ఎలా తయారు చేశారో చూసామండి. మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అందరూ తప్పక RTV చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.